Hi friends, మన షెడ్లో కోళ్ళని చూపిస్తాను చూడండి. ఈ సంవత్సరం ఇది వచ్చి కోడి కాకి నెమిలి, ఐదు పంజాలు చేసిందండి మన దగ్గర. ప్రస్తుతం బెటర్గా ఉంది. ఇది బ్రీడింగ్ పెట్టేసాము దీన్ని. ఈ సంవత్సరం వేసుకోవచ్చు, తప్పని కూడా వేసుకోవచ్చు దీన్ని. మామూలుగా పందానికి దగ్గర పందానికి కూడా పెట్టుకోవచ్చు. రెడీలోనే ఉంది కోడి అయితే. ఈ కోడి అయితే మన దగ్గర డ్యాగ ఉందండి, మంచి డ్యాగ, రెండు పందాలు చేసింది. దీన్ని కూడా బ్రీడింగ్గానే వదిలేసాము పక్కన. మంచి కాళ్ళు వేస్తుంది ఇది కూడా. అది అబ్రాస్ ఉందండి, ఇది పదమూడు నెలల అబ్రాసు. చాలా క్వాలిటీ ఉంటుంది, ఫైటింగ్ కూడా సూపర్గా ఉంటుంది. దీన్ని కూడా సేల్స్కి పెట్టాము, కానీ అంటే అలా ఉంది ప్రస్తుతానికి, రేటింగ్ రాక మనకి. ఇది వచ్చేసి మనకి పటాపిల్ల అండి. ఇది మన దగ్గర ఒక నెమిలి ఉందండి, పెద్ద నెమిలి, యాభై కట్టుకోవచ్చు. యాభైలకి మంచిగా ముసుగు కట్టుకోవచ్చు దీన్ని. కోడి అయితే చాలా బాగుంటుందండి. దీన్ని కూడా సేల్స్కి పెట్టాము మేము. కాకి నెమిలి, ఒరిజినల్ కాకి నెమిలి ఇది. ట్వంటీ ఫోరు నాలుగు కేజీలు ఉంటుందండి ఇది. పోతే ఇక్కడ అబ్రాస్ ఉందండి మన దగ్గర. ఈ అబ్రాస్ కూడా పెరుగు క్రాస్ అండి, ఇది బాగా పోట్లాడుతుంది. దీన్ని కూడా సేల్స్గా పెట్టామండి. సజ్జ మీద ఉంది బాగా కోడి ప్రస్తుతానికైతే. మన దగ్గర ఇంకో అబ్రాస్ ఉందండి, దాన్ని కూడా చూపిస్తాను మీకు. చాలా అబ్రాసులు అబ్రాసులు ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నారేమో, ఆ లైన్ అలా కలిసింది అంతేను. ఇదిగోండి, ఇది మన నిన్న రీసెంట్గా మూడు రోజుల కిందటే వచ్చింది ఇది మన దగ్గరికి. ఇది కూడా సేల్స్కి ఉందండి. చాలా బాగా మాట్లాడుతుంది ఇది కూడా. వేసి చూసాము టప్నీలు కూడా బాగుంది. ఈ లైన్ కూడా బాగుంది. ఇది కూడా పండక్కే రెడీ అయిపోయి ఉందండి. కోళ్ళు ఎలా ఉన్నాయండి ఒకసారి. చిన్న షెడ్ అండి మాది, చాలా చిన్నగా వేసుకున్నాం షెడ్డు. అదిగోండి నెమిలి. ఈ నెమిలి సేల్స్కి పెట్టామండి ఈ సంవత్సరం. ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ అబ్రాస్ కూడా ఇస్తామండి, ఆ పాల అబ్రాస్ కూడా ఇస్తామండి. మూడు నాలుగు కోళ్ళు ఉన్నాయండి సేల్స్కి. ఏమైనా కావాలంటే మాకు కాంటాక్ట్ అవ్వగలరు. నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము. Okay friends, bye.